రైతు సోదరులందరికీ నమస్కారం అండి. మీరు చూస్తున్న raithannakusamacharam channel, నా పేరు వాసు. సో ప్రస్తుతం మనం డోర్నకల్ మండలం అయితే రావడం జరిగింది. ఏ ఊరు అనేది?
వడ్లమృతండ, గార్ల మండలం, ఖమ్మం జిల్లా, మహిబాద్ జిల్లా పడుతుంది.
వడ్లామృత్ తండా, ఖమ్మం జిల్లా, గార్ల మండలం వస్తుంది.
గార్ల మండలం
సో మనం గార్ల మండలం వడ్లామృత్ తండా, దాంతోపాటుగా ఇది మహాబాద్ జిల్లా అయితే రావడం జరిగింది. మనతో పాటు ఉన్న రైతు వచ్చేసరికి మన వసుధ స్ప్రే చేశారు. సో నార్మల్గా మనం ఒక్కసారి స్ప్రే చేయడం కాదు అన్న, దీన్ని ఎన్నిసార్లు స్ప్రే చేసిన ఇప్పటివరకు దీంట్లో మీ తోటలో?
మూడోసారి.
3 సార్లు చేసినాం. ఇప్పుడు లాస్ట్ కొట్టి ఎన్ని రోజులు అవుతుంది?
వారం అవుతుంది, 5 రోజులు అవుతుంది ఇవాళతోటి.
కరెక్ట్గా వారం అవుతుంది. ఈ ఏడాది ఒక 5 రోజులు అవుతుంది. ఒక్కసారి గమనించండి మీరు, ఎక్కడ చూసినా కాడ ఎట్లుంది పోత అనేది, ఎట్లుంది?
బ్రహ్మాండంగా వచ్చింది.
బ్రహ్మాండంగా ఫ్లవరింగ్ అయితే మూడోసారి కొట్టినా కూడా మంచి ఫ్లవరింగ్ అయితే వస్తుంది.
అవును.
సో అసలు ఈయన వసుధ కొట్టాల్సిన అవసరం దేనికి వచ్చింది? తర్వాత తోట చూడడానికి అయితే మంచి హైట్ ఉంది, మరి ఎంత కాపు పట్టింది ఏంటి, మనం 3 సార్లు వసుధ కొట్టిన తర్వాత ఈ తోటలో వచ్చిన రిజల్ట్ ఏంటి అనేది, దాంతోపాటుగా ఆయన ఏ కాంబినేషన్లో స్ప్రే చేసుకున్నారు అనేది కూడా పూర్తిగా రైతు అయితే అడిగి తెలుసుకుందాం. నమస్తే అన్న, మీ పేరు మీ ఊరు చెప్పండి.
నమస్తే. గుగులోత్ నందు, వడ్లమృతండ, గార్ల మండలం, మహిబాద్ జిల్లా.
మహబూబాబాద్ జిల్లా. సో ఇప్పుడు మీరు మిరప తోటల మీద ఎన్ని సంవత్సరాల అనుభవం ఉంది మీకు?
15 సంవత్సరాలు దాగు.
15 సంవత్సరాల నుంచి కూడా మిరప తోటలు వేస్తూనే ఉంటారు.
అవును.
సో ఇప్పుడు మనం నిలబడ్డ ఫీల్డ్ ఎన్ని ఎకరాలు ఇది?
2 ఎకరాలు ఉంటుంది.
2 ఎకరాలు. మొత్తం ఎంత వేసారు ఈ సంవత్సరం మిరప తోట?
3 ఎకరా అంటే ఎకరం వేరే ఉంది.
వేరే దగ్గర 1 ఎకరం వేసిన ఇక్కడ 2 ఎకరాలు పెట్టింది.
2 ఎకరాలు
సో నార్మల్గా అందులో అయితే బాగానే కాపాటిందని చెప్పి నాతో ఫోన్ చేసినప్పుడు. సో ఇప్పుడు నీ తోటలో ఉన్న ప్రాబ్లం ఏంటి అసలు?
బాగానే ఉన్నది.
మొదట మన వసుధ స్ప్రే చేయకముందు నీ తోటలో ఉన్న ప్రాబ్లం ఏంటి?
అంటే అప్పుడు మొత్తం కొమ్మకుళ్ళు వచ్చింది. మంచిగా ఉన్నప్పుడు కొమ్మకుళ్ళు వచ్చింది. ఒకసారి వస్తే కంట్రోల్ అయ్యింది.
ఓకే, కమ్ముకురుడు.
మళ్ళీ రెండోసారి వచ్చింది. ఒకసారి ఇది వాడా, మంచిగా ఫ్లవరింగ్ వచ్చింది, మంచిగా వచ్చింది.
ఓకే, ఫస్ట్ వాడినప్పుడు ఫ్లవరింగ్ బాగా వచ్చిందా?
తర్వాత మళ్ళీ కొమ్మకుళ్ళుడు వచ్చింది.
ఓకే
దాని తర్వాత మళ్ళీ ఇంకోసారి వాడా, అప్పుడు కొద్దిగా మంచి క్లోజ్గా వచ్చి 4 కాయలు పడ్డాయి ఫస్ట్.
ఓకే, 4 కాయలు పడ్డాయి.
ఆ తర్వాత రెండోసారి
అంటే ఇప్పుడు వాస్తవంగా ఇప్పుడు ఓకే, ఫస్ట్ ఒకసారి కొట్టినాం, కొట్టిన తర్వాత ఓకే మంచి ఫ్లవరింగ్ వచ్చింది, బాగానే ఉంది.
అవును
తర్వాత కొమ్మకురుడు వచ్చింది అన్న.
మళ్ళీ వచ్చింది
కొమ్మకురుడు వచ్చిన తర్వాత ఎన్నిసార్లు కొట్టినాం?
రెండోసారి. ఇప్పుడు
2 సార్లు కొట్టినాం. అంటే కొమ్మకురుడు వచ్చింది 2 సార్లు కొట్టినాం.
రెండోసారి
మొదట నీ తోటలో చూసుకుంటే కింద అసలు కాపులేదు.
కాపు లేదు అసలు, కాపు లేదు అసలు
వాస్తవంగా గమనించండి మీరు, కింద చూసుకుంటే నార్మల్గా కింద పడ్డ 4 కాయలు కూడా ఈ తాళ్ళు అయిపోయినాయి, కింద కాపులేదు, ఏదో స్టార్టింగ్లో పడ్డాయి.
అప్పట్లో నాన్నలు. అవును.
తర్వాత కొమ్మకులుడు బాగా వచ్చింది, మీరు గమనించవచ్చు ఇక్కడ కొమ్మకులుడు అంతా కూడా బాగా వచ్చింది, ఇక్కడ గమనిస్తాను ఉన్నాను. సో దాని తర్వాత ఇప్పుడు 2 సార్లు మళ్ళీ మళ్ళీ కొట్టిన వసుధ స్ప్రే చేసిన తర్వాత నీ తోటలో కనిపించే రిజల్ట్ ఏంటి అసలు?
స్ప్రే చేసి మంచిగా చిట్టాకురు వచ్చింది, కాపు గట్టిగా ఉంది, మంచిగా నీట్నెస్ ఉంది.
నీట్నెస్ ఉంది,
ఫస్ట్ మన లేత తోట లెక్క ఉంది ఇప్పుడైతే నాకు అనిపించదు.
ప్రజెంట్ లేత తోటలకి కనిపిస్తూ ఉంది.
ఈ కాపు గట్టి నీట్నెస్గా ఉంది.
ఎక్కడ చూసినా కూడా మనకి ఫ్లవరింగ్ బీభత్సంగా కనిపిస్తూ ఉంది.
అవును.
ఇప్పుడు దీనికంటే ముందు ఒకసారి కొట్టినావుగా, దాన్ని కొట్టిన తర్వాత నీ తోటలో కాపు ఎట్లా పడింది?
వాడా ఈ కాయలు పడ్డాయి, అప్పుడు పడ్డది ఇది రెండోసారి.
ఈ కాపు అంతా కూడా ఇది మనకి రెండోసారి కొట్టినప్పుడు పడింది. సో దాని తర్వాత ఇప్పుడు అంతా కూడా మళ్ళీ పింద కనిపిస్తుంది, ఫ్లవరింగ్ బాగుంది.
ఫ్లవరింగ్ బాగుంది,
వసుధ అనేది మందిని రైతులు ధైర్యంగా స్ప్రే చేసుకోవచ్చా?
నెంబర్ వన్ చేసుకోవచ్చు.
నెంబర్ 1 చేసుకోవచ్చు.
ఎన్నిసార్లు వాడినా అంత మంచిది అనిపిస్తుంది నాకైతే.
ఇప్పటికి 3 సార్లు వాడాను. ఎంత రేట్ ఎంత పడింది నీకు?
3 సార్లు 600 ఇచ్చాను, 600.
ఎకరానికి 600. రేటు తక్కువలో ఉంది, మరి రైతులకు ఉపయోగ రిజల్ట్ బాగుంది, కొట్టుకోవచ్చు ధైర్యంగా ఎన్నిసార్లైనా.
ప్రజెంట్ రిజల్ట్ బాగుంది, ఎన్నిసార్లు అయినా కొట్టుకోవచ్చు. అబ్బా
ఇప్పుడు రైతులు చాలామంది ఏమనుకుంటున్నారంటే ఏముందిలే చెప్తున్నారుగా చెప్తున్నారుగా అనుకుంటున్నారు, పబ్లిసిటీ ఏదో పబ్లిసిటీ స్టంట్ చేపిస్తున్నారు అని చెప్పి అనుకుంటున్నారు.
వాళ్ళకి అంత డౌట్ ఉంటే మంచిగా చూడండి. లేదు లేదు లేదు,
వాస్తవంగా నీకు అట్లా అనిపించిందా? మనం ఏదో రేట్ ఎక్కువ పెట్టి చేస్తున్నాడు కదా అనిపించిందా నీకు?
రేట్ ఎక్కువ బదులు పెట్టేది తక్కువలో మంచి రిజల్ట్ వచ్చిందంటే వస్తుంది నాకు అనిపించింది నా మనసుకు అయితే.
వసుదే. ఇప్పుడు నార్మల్గా నీకు ఈ 2 ఎకరాల బిట్టు మీద మన వసుధ ఇప్పుడు 3 సార్లు కొట్టావు కదా, నీకు ఎన్ని క్వింటాలు కాబట్టిందంట
అవును, 20 క్వింటల్ దాకా పడవచ్చు నా అంచనా ప్రకారం.
ఈ 2 ఎకరాల బిట్టు మీద? ఒక 20 క్వింటాలు అంటే ఇప్పుడు వచ్చేది మొత్తం.
ఇప్పుడు వచ్చేది
అండ్ నార్మల్గా కింద ఎంత పడింది స్టార్టింగ్లో?
ఇంకా ఎక్కువ కావచ్చు.
ఇప్పుడు ఎన్ని రోజులు తోట ఇది?
కింద అంతా 100 రోజుల పైన ఉంటుంది.
100 రోజుల పైన ఉంటుంది.
అవును, ఏం లేదు, నాలుగు పడ్డాయి, మంచిగా పడ్డది.
స్టార్టింగ్లో అయితే ఏ కాపు లేదు, కానీ మన వసుధ స్ప్రే చేసుకున్న తర్వాత అయితే మంచి కాపు పడింది.
అవును,
ఏ కాంబినేషన్లో కొట్టుకున్న దీన్ని?
దీని ఇచ్చు గోల్డ్ అని ఒక ఇచ్చారు 2028లో ఇది వాడా.
ఓకే,
మూడు కలిపి వాడితే నెంబర్ 1గా ఫ్లవరింగ్ మంచిగా వచ్చింది.
మంచిగా వచ్చింది. అంతకుముందు ఏం కొట్టినావు?
అంతకుముందు మన
ఇచ్చుకోల్డ్లో కొట్టాను. ఓకే,
మైకాలో వచ్చేసింది. అప్పుడు నల్లి ఉండేది కదా, మైకాతో ఇది వాడా, అప్పుడు నల్లి కంట్రోల్ అయిపోయింది.
ఓకే ఓకే
అప్పుడు నల్లి అటాచ్ అయింది, అది మైకాను ఇది రెండు కలిపి వాడా, కంట్రోల్ అయిపోయింది.
ఓకే,
ఆ తర్వాత మళ్ళీ ఇంకోసారి న్యూట్రిస్ వాడా, న్యూట్రిస్ ఒకసారి వాడినాక మళ్ళీ ఇది వాడా.
న్యూట్రియన్స్లో. ఓకే, ఇప్పుడు ఇదే మోస్తాన్ని నువ్వు ఎక్కడ తెచ్చుకున్నావు దీన్ని? నువ్వు భారత్లో తెచ్చుకున్నావు, ఖమ్మంలో.
మన భారత్ ఎంటర్ప్రైజెస్ ఖమ్మంలో
ఇప్పుడు మహాబాద్లో కూడా ఒకసారి తెచ్చుకున్నా అని చెప్పిన మహాలక్ష్మిలో ఒకసారి తెచ్చినాం.
మహాలక్ష్మి ఒకసారి.
సో వాస్తవంగా ఏంటంటే మన వసుధ అనే మందు మనకి ఖమ్మంలో భారత్ పెస్టిసైడ్లో దొరుకుద్ది. మనం అక్కడ అవైలబుల్ చేసాం. ఖమ్మంలో మనకి పొట్టి శ్రీరాములు బొమ్మ పక్కనే ఉంటుంది షాపు, గాంధీ చౌక్ కాల్వర్డ్ ఏరియా అంటే ఎవరికైనా అర్థమవుతుంది.
బొమ్మ పక్కనే
దాంతోపాటుగా మహాబాద్లో శ్రీ మహాలక్ష్మి ట్రేడర్స్ అని చెప్పేసి నెహ్రూ సెంటర్లో నెహ్రూ బొమ్మ వెనకనే ఉంటుంది. 4 షాపులు వెనక్కి వెళ్ళిపోతే మీకు దొరుకుద్ది. దాంతోపాటుగా నెక్స్ట్ ఇల్లందులో చూసుకున్నట్టయితే శ్రీ వెంకటేశ్వర ఫర్టిలైజర్ అని చెప్పేసి కొత్త బస్ స్టాండ్ ఏరియాలో మనకి అక్కడ యూటర్న్ తీసుకుంటే మెయిన్ రోడ్డు మీద ఉంటుంది, అపోలో ఎదురంగా మనకి కనిపిస్తూ ఉంటుంది.
ఎదురుగానే.
నెక్స్ట్ మనకి టేకులపల్లిలో శ్రీ వీరభద్ర అగ్రిమాల్ అని చెప్పేసి టేకులపల్లి సీతారామపురం క్రాస్ రోడ్లో ఇచ్చాం. తర్వాత పాల్వంచలో శ్రీరామాలో ఇచ్చాం, పాల్వంచ శ్రీరామాలో ఇచ్చాం. పాల్వంచ ఏరియాలో మీకు అడ్రస్ కూడా పెడతా చూసుకోండి. దాని తర్వాత తల్లాడ నాగార్జునలో ఇచ్చాం, నాగార్జున ఫర్టిలైజర్ అని చెప్పేసి తల్లాడ ఏరియాలో ఇచ్చాం. మధిరలో శ్రీ మహాలక్ష్మి మెన్యూర్స్ అని చెప్పేసి బాబ్జీ గారి షాప్ ఉంటుంది, సో అక్కడ మనం అవైలబుల్ చేసాం. దాని తర్వాత చూసుకుంటే మనకి పరకాల ఏరియాలో నర్సక్కపల్లిలో శ్రీ వెంకటేశ్వర ఫర్టిలైజర్ అని చెప్పేసి అక్కడ ఇచ్చాం. వరంగల్లో పరమేశ్వర ట్రేడర్స్ స్టేషన్ రోడ్లో అక్కడ కూడా అవైలబుల్ చేసాం, మనకి అక్కడ మాత్రం దొరుకుద్ది. దాని తర్వాత చూసుకుంటే మీకు కర్షక్ సీడ్స్ అని చెప్పేసి గన్పూర్లో ఇచ్చాం. భూపాలపల్లి గన్పూరు ఊళ్ళో ఉంటుంది కర్షక్ సీడ్స్ అని, కర్షక్ షాప్ అని చెప్పేసి కర్షక్ ఫర్టిలైజర్ అని చెప్పేసి ఉంటుంది, అక్కడ మనం అవైలబుల్ చేసాం. దాని తర్వాత మీకు ఇల్లందకుంట ఏరియాలో మనకి ఎక్కడైతే ఈ జమ్మికుంట ఏరియా ఉందో ఇల్లందకుంటలో కూడా మనము అక్కడ ఇస్తున్నాం. కిరణ్ రెడ్డి అగ్రి ట్రేడర్స్ అని చెప్పేసి ఉంటుంది ఇల్లందకుంటలో, అక్కడ కూడా మీరు వెళ్ళి తీసుకోవచ్చు మనకి ఎవరైనా పెద్దపల్లి ఆ ఏరియా వాళ్ళు ఉంటే. దాని తర్వాత దేవరకొండ ఏరియాలో వీరాంజనేయ ఫర్టిలైజర్ అని చెప్పేసి అక్కడ ఇచ్చాం. దేవరకొండలో మీకు అక్కడ కూడా దొరుకుద్ది. నల్గొండ ఏరియాలో అక్కడ మీరు అవైలబుల్ ఉంది, అక్కడ తీసుకోవచ్చు. తర్వాత హలియాలో వచ్చి శ్రీ వెంకటేశ్వర ఫర్టిలైజర్ అని చెప్పేసి హలియాలో కూడా అవైలబుల్ చేసాం. ఇవన్నీ కూడా మనకి తెలంగాణ ఏరియాలో మనం అవైలబుల్ చేసింది. తర్వాత కొమరంభీం ఆసిఫాబాదు కౌటాలలో శ్రీ లక్ష్మీ నరసింహ ఫెర్టిలైజర్ అని చెప్పేసి ఉంటుంది, మనం అక్కడ అవైలబుల్ చేసాం ప్రజెంట్ ఇక్కడ వరకు. నెక్స్ట్ గద్వాల ఏరియాలో కూడా ఖచ్చితంగా మనం షాపు గద్వాల ఏరియాలో కూడా ఖచ్చితంగా మనం అవైలబుల్ చేస్తాం. నెక్స్ట్ ఇయర్ నుంచి కూడా మీరు తీసుకోవచ్చు. అక్కడ గద్వాల ఏరియాలో మెయిన్గా ఆలంపూర్లో కానీ, ఐజాలో కానీ, తర్వాత గద్వాల ఏరియాలో కానీ అక్కడ కూడా ఖచ్చితంగా మనం పెట్టించే ఏర్పాటు చేస్తాం. దాని తర్వాత ఏపీలో చూసుకున్నట్టయితే మనకి గుంటూరులో లక్ష్మీ వెంకటేశ్వర అని చెప్పేసి పట్నం బజార్లో ఉంది, అక్కడ మాత్రమే దొరుకుద్ది. తర్వాత సత్తెనపల్లి ఏరియాలో శివశంకర ఫర్టిలైజర్ అని చెప్పేసి మనకి అక్కడ ఉంది షాపు. మనకి మెయిన్ రోడ్ల మీద మసీద్ ఎదురంగా ఉంటుంది. నరసరావుపేట అడ్డు రోడ్డు కొంచెం యువతలకి, మెయిన్ రోడ్లోనే నరసరావుపేట అడ్డు రోడ్డు ఉంటుంది కదా, దానికి కొంచెం యువతలకు ఉంటుంది, రైట్ సైడ్లో ఉంటుంది మీకు. మీరు ఇటు నుంచి సత్తెనపల్లి నుంచి వస్తుంటే లెఫ్ట్ సైడ్ ఉంటుంది. నరసరావుపేట నుంచి మనం పిడుగురాళ్ళ నుంచి వస్తుంటేనేమో మనకి రైట్ సైడ్లో కనిపిస్తుంది శివశంకర ఫర్టిలైజర్ మసీద్ ఎదురుగా మీకు అక్కడ ఉంది. తర్వాత నరసరావుపేట విజయ ట్రేడర్స్ మల్లయ్య గారి షాప్ అంటే ఎవరికైనా అర్థం అవుద్ది, అక్కడ దొరుకుద్ది. మనకి వినుకొండ చూసుకున్నట్టయితే లలిత ట్రేడర్స్ దొరుకుద్ది బస్ స్టాండ్ దగ్గర. తర్వాత మనకి కంభంలో ఈశ్వర ఫెర్టిలైజర్ అని చెప్పేసి ఉంది కంభం ఏరియాలో, అక్కడ దొరికి తీసుకోండి మీరు. తర్వాత మనకి మార్కాపురంలో కూడా ఇచ్చాం. మార్కాపురంలో మనకి గాయత్రి ట్రేడర్స్ అని చెప్పేసి అక్కడ షాప్లో ఇచ్చాం. తర్వాత బాలాజీ ఫర్టిలైజర్ అని చెప్పేసి ఎర్రగొండపాలెంలో ఇచ్చాం మనం, అక్కడ కూడా మీకు అవైలబుల్ ఉంది, అక్కడ తీసుకోవచ్చు. గురజాల్లో మీకు గాంధీ సెంటర్లో గాంధీ బొమ్మ ఎదురుగానే ఉంటుంది, సాయి పూజిత అని చెప్పి, శ్రీ సాయి పూజిత అని చెప్పేసి షాప్ ఉంది. సో మనం అక్కడ అవైలబుల్ చేసాం. సో ఇట్లా మనం ప్రతి చోట కూడా గుంతకల్ ఏరియాలో చూసుకుంటే మనకి హెచ్ఎం ఫర్టిలైజర్లో ఇచ్చాం, హెచ్ఎం ఫర్టిలైజర్ షాప్లో గుంతకల్లో ఇచ్చాం, మీరు అక్కడ తీసుకోవచ్చు. తర్వాత ఆదోనిలో చూసుకుంటే శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి అని చెప్పి షాప్లో ఇచ్చాం, మీరు అక్కడ అవైలబుల్ ఉంది, అక్కడ తీసుకోవచ్చు. ఎమ్మిగనూరులో ఆసిఫ్ ఫర్టిలైజర్స్ అని చెప్పేసి అక్కడ ఇచ్చాం. సో ఆసిఫ్ ఫర్టిలైజర్స్ సంబంధించిన ఫోటో కానీ అవన్నీ కూడా మీకు పెడతా, అక్కడ తీసుకోవచ్చు. ప్రతి చోట కూడా దగ్గర దగ్గర 20 నుంచి 25 మంది డీలర్స్కి అయితే మనం అవైలబుల్ చేసాం. ఎందుకనంటే మనకి రైతుకు అనేది కొంచెం దగ్గరలో ఉండాలి, మనం ఇచ్చే ప్రోడక్ట్ ఎమ్మటే ఈరోజు కొట్టుకోవాలనుకుంటే వెళ్ళి తీసుకునే విధంగా ఉండాలి.
అందుబాటులో ఉండాలి.
తర్వాత ఇంకోటి ఏంటంటే మనం ఎక్కడైతే షాపులు అడ్రస్ చెప్పామో అక్కడ మాత్రమే తీసుకోండి. జెన్యున్గా మనం ఇచ్చేటువంటి వసుధ ప్రోడక్ట్ అనేది మీకు మనం ఇచ్చే ఒరిజినల్ ప్రోడక్ట్ మీకు దొరకాలంటే మనం ఇచ్చే షాపులోనే తీసుకోవడం చాలా మంచిది. ఓకేనా? అక్కడ వరకు అయితే మీకు ఈ చెప్పిన షాపులో ప్రతి షాపులో కూడా మీకు దొరకడం జరుగుద్ది, మీరు వెళ్ళి తీసుకోండి. ఇంకేదైనా డౌట్లు ఉంటే కూడా స్క్రీన్ మీద నా నెంబర్ ఉంటుంది, ఫోన్ చేయండి. ఖచ్చితంగా చాలామంది కూడా ఫోన్ చేస్తాను, చాలామందికి ఆన్సర్ చేస్తాను. ఒకవేళ కుదరకపోతే మళ్ళీ నేను రిటర్న్ మీకు ఫోన్ చేసి మాట్లాడడం కూడా జరుగుతుంది, మీరు గమనించే ఉంటారు. ఎవరైనా చేయలేకపోతే కూడా ఖచ్చితంగా స్క్రీన్ మీద మీకు అడ్రస్ అయితే ఇచ్చాను, వాళ్ళ దగ్గరికి వెళ్ళి మీరు డైరెక్ట్గా తీసుకోవచ్చు. ఓన్లీ మనం ఎక్కడైతే అడ్రస్లు చెప్పామో ఆ షాపుల్లో మాత్రమే తీసుకోండి. సో ఇది వరకు మీకు ఒరిజినల్ ప్రోడక్ట్ దొరకాలంటే ఇంకా ఆ పని చేయండి. సో నా వసుధ మందు చివరిగా నీకు కొట్టిన తర్వాత వచ్చే రిజల్ట్ ఏంటి అసలు? అంటే మనకి ఇంకోటి ఏంటంటే చాలామంది బర్రాకు వస్తుందేమో ఇది చెప్పి ఎట్లా అనుకుంటారు, నీట్గా ఉంటుంది.
బర్రాకు అసలు నీట్గా ఉంటుంది. ఇగో ఇప్పుడు మన ఏరియా మంది కొట్టి ఇట్లా స్ట్రైట్గా వెళ్ళిపోద్దనా. ఇప్పుడు ఇది కొట్టినాం కదా, ఇగో ఎన్ని పంగలు వచ్చింది ఇక్కడ.
కింద నుంచి నీకు స్ట్రైట్ పెరిగింది, పైకి వచ్చినాక నీకు ఇప్పుడు బొట్టు వచ్చింది.
ఇప్పుడు బుట్ట వచ్చింది ఇప్పుడే
ఇప్పుడు నీకు పైకి వచ్చిన తర్వాతనే కొద్దిగా నీకు తోట కమ్ముకున్నట్టుగా ఇట్లా ఉంది.
కొద్దిగా
ఇప్పుడు కూడా చాలా వరకు కూడా పిందె చాలా వరకు కూడా సాగుతూ ఉంది.
చాలా అంత కాపు వస్తుంది.
సో నార్మల్గా ఇప్పుడు పడే కాపు అనేది చాలా ఎక్కువగా ఉంటుంది, ఎవరైనా గమనించండి.
అదే
ఒకటి చెప్తున్నా, మొదటి నుంచి కూడా మందులు వాడండి. ఓకే, పని చేసి నేను అంట్లా, పని చేయలేదు నేను అంట్లా, ఏ మందుని కూడా తక్కువ చేయట్లే నేను.
అవును.
కానీ కాపు ఏ మందు కూడా సెట్ చేయలేకపోయింది. మన వసుధ కొట్టిన తర్వాతనే ఈయన దాంట్లో కాపు సెట్ అయింది అని చెప్పి నేను ధైర్యంగా చెప్పగలుగుతా.
ఇగో నేను అందుకోసం నమ్మకం మీద పిలిచాను.
అవునా కదా?
అవును, మొన్న ఫోన్ చేసిన, మంచి కాపు ఉందన్న, ఏ మందు కొట్టాలంటే టైజర్తో పాటు అగ్రో మ్యాక్స్ లిక్విడ్ రెండు కలిపి కొడతాము, నెంబర్ 1గా సెట్ అవుతుంది అంటే సర్లే అన్న ఒకసారి
ఫోన్ ఎప్పుడు కాదు, ఫ్లవరింగ్ వచ్చిన తర్వాత కూడా ఏం చేయాలని చెప్పి అడుగుతా ఉన్నారు. పూత వచ్చింది, కాపుని నింపుకోవాలంటే కూడా ఒక న్యూట్రియన్స్ కొట్టండి ఖచ్చితంగా. ఎన్నిసార్లు కొట్టాలి మన వసుధాన్ని కూడా అడుగుతున్నారు. ఖచ్చితంగా మీరు 15 రోజుల లోపల 2 సార్లు స్ప్రే చేసుకోవచ్చు. మధ్యలో ఒక న్యూట్రియన్స్ కొట్టండి.
న్యూట్రిన్స్ కొట్టుకోవాలి.
న్యూట్రియన్స్ తోట మొత్తంలో కూడా మనదే కొట్టుకోమని చెప్పట్లా, మన దాంతో పాటుగా న్యూట్రియన్స్ కూడా తోటకు అవసరం, మొక్కకు కూడా అవసరం.
అదే అదే
ఈ టైంలో మనకి ఎన్పీకే కూడా అవసరం ఉంటుంది. ఎన్పీకేస్ కూడా స్ప్రే చేసుకోండి. ఒకసారి తోట కట్ చేసుకున్న వాళ్ళు కింద యూరియా లాంటివి చల్లుతూ ఉంటారు.
అవును
యూరియా చల్లినప్పుడు ఖచ్చితంగా దోమ మందు లాంటివి స్ప్రే చేసుకుంటూ ఉండాలి. మన వసుధ స్ప్రే చేసుకున్నా కూడా ఖచ్చితంగా మీరు నెక్స్ట్ స్ప్రేయింగ్ ఏం చేస్తారంటే 28-28 కానీ 13-0-45 కానీ వాటితో పాటుగా మనకి న్యూట్రియన్స్. ఇప్పుడు ఈ మొక్క చూడండి మీరు ఎంత దగ్గర దగ్గరతోటి గనుపుతోటి మంచి కాపు అనేది పడిందో. ఇక్కడ వరకు పొలలాగా పెరిగింది, పైకి వచ్చిన తర్వాత మంచి కాపు పడడం జరుగుతూ ఉంది.
అవును, బుట్ట వస్తుంది మంచిగా,
సో ఇక్కడ కూడా గమనించవచ్చు, ఇక్కడంతా కూడా మీకు పోతా ఉంది, మీకు పిన్నిసులు దిగుతా ఉన్నాయి.
పిన్నిస్లు
సో రైతులైతే ధైర్యంగా స్ప్రే చేయొచ్చు అంటావుగా.
నెంబర్ 1గా చేసుకోవచ్చు నాకు తెలిసిన వరకు అయితే.
ఓకే,
నెంబర్ నాతో పాటు ముగ్గురు వచ్చి నిన్న మా ఏరియాలో మూడు ఏంటంటే ఆయన పేరు కేరళ తండాలు, ఇక్కడ కాదు.
మీ ఏరియాలో చాలామంది
నిన్న ఫోన్ చేసి నేను ఖమ్మంలో ఉంటే అక్కడ పోయి దగ్గర నుంచి 10 పీసులు ఇప్పించిన, 10 పీసులు.
10 పీసులు ఇప్పించి. సో ప్రతి రైతు కూడా స్ప్రే చేసిన రైతులు దగ్గర దగ్గర చెప్తా ఉన్నా, 100లో 90% ఫార్మర్స్ అయితే వసుధ స్ప్రే చేసిన వాళ్ళు చాలా హ్యాపీగా అయితే ఉండటం జరిగింది.
అవును,
రిజల్ట్ ఖచ్చితంగా మీకు నెక్స్ట్లో ప్రతి ఏరియాలో కూడా కొట్టిన రైతుల రిజల్ట్ వీడియో చెప్పే ప్రయత్నం చేద్దాం. సో ఈ సమాచారం మనకు తెలియజేసిన రైతుకి మన ఛానల్ తరఫున ధన్యవాదాలు.
నమస్తే.